మూడవ తరగతి తెలుగు తోట సాధన padyaratnalu. Welcome to Lavanya teaching and vlogs. సాధనా పత్రం ఒకటి. చదవడం, వ్యక్తపరచడం. పిల్లలు ఈరోజు విన్న మొదటి మూడు పద్యాలలోని గుణింత పదాలను కింది గీతల్లో రాయండి. తినగ వేము సాధనమున వేమ, బహుళ పరికింపగా చాలా రామ వినరవేమ, చదువు చదివినేని సరసుడగును చదివిన చదువురా. మొదటి మూడు పద్యాలలోని ద్విత్వ సంయుక్తాక్షర పదాలను పట్టికలో రాయండి. ద్విత్వాక్షర పదాలు మతిశయిల్లుచు, తీయ, వచ్చు, పలకవచ్చు, మొక్కటబ్బ, చదవకున్న. సంయుక్తాక్షర పదాలు విశ్వదాభిరామ, కావ్యములను, శబ్దశయము, కావ్యంబుర, సౌఖ్యంబు, మర్మమెరిగి. ఈ విధంగా ద్విత్వాక్షర సంయుక్తాక్షర పదాలను రాయాలి. కింది గేయ పాదాలను పూర్తి చేయండి. తినగ తినగ వేము తీయనుండు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా, విశ్వదాభిరామ వినురవేమ, చదువు చదివినేని సరసుడగును. సాధనాపత్రం రెండు. పిల్లలు ఈరోజు విన్న నాలుగు, ఐదు, ఆరు పద్యాలలోని గుణింత పదాలను కింది గీతల్లో రాయండి. దాని, గూడు, వినురవేమ, బాసిన, షోకి, నెలవులు, సుమతి, లావుగల వానికంటెను మహిలో నీతిపరుడే. నాలుగు, ఐదు, ఆరు పద్యాలలోని ద్విత్వ సంయుక్తాక్షర పదాలను పట్టికలో రాయండి. ద్విత్వాక్షర పదాలు ఐకమత్య మొక్క, గడ్డి, బెట్టి, దప్పిన. సంయుక్తాక్షర పదాలు లావస్య కంబెప్పుడు, విశ్వదాభిరామ, రశ్మి, తథ్యము, గ్రావంబంత. కింది గేయ పాదాలను పూర్తి చేయండి. మావిటివాడెక్కినట్లు మహిళ సుమతి, కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్, తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి, ముద్దువలెం జూతురతని ముద్దు కుమార. సాధనపత్రం మూడు. పిల్లలు ఈరోజు విన్న ఏడు, ఎనిమిది, తొమ్మిది పద్యాలలోని గుణింత పదాలను కింది గీతల్లో రాయండి. కలిమి, లోబి, విలసితముగ, పేద, మేలు, దేశసేవ లేదు, చావు, సానుభూతి లేదురా, సుగుణ, తెలుగు, సంపద గల, చేయి, వారిపో. ఈ విధంగా ఏడు, ఎనిమిది, తొమ్మిది పదాల్లోని గుణింత పదాలు రాయాలి. పాఠంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది పద్యాల్లోని ద్విత్వ సంయుక్తాక్షర పదాలను పట్టికలో రాయండి. ద్విత్వాక్షర పదాలు గువ్వల చిన్న, అన్న, తమ్ముడు, దిగు దిక్కుగాంచినప్పుడు ఎందించు. సంయుక్తాక్షర పదాలు స్వార్థపరత, స్వర్గంబు, కష్టదినములు, ఆప్తపరులు, చెలిమిగాండ్లు. కింది పద్య పాదాలను చదివి వాటి తరువాత వచ్చే పాదాలను రాయండి. సాధనాపత్రం నాలుగు. పాఠం ఆధారంగా కింది పద్య పాదాలను వరుస క్రమంలో రాయండి. దేశసేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా, లలిత సుగుణజాల తెలుగు బాల. పాఠం ఆధారంగా కింది పద్య పాదాలను సరిచేసి రాయండి. ఇక్కడ చాలా కష్టంబుర సహనం ఒక్కటబ్బని రాంగ్ ఇచ్చాడు, మనం దాన్ని కరెక్ట్ చేయడం జరిగింది. సహనం ఒక్కటబ్బ చాలా కష్టంబుర. ఇలా మిగతావన్నిటిని కూడా సరిచేసి రాయడం జరిగింది. కింది పద్య పాదాలను జతపరిచి రాయండి. బహుళ కావ్యములను పరికింపగావచ్చు, భావింపగా నీతిపరుడు బలవంతుడవు, విలసితముగ పేద మేలు వితరణి అయినన్ దీనిలందు దేవదేవుడుండు. ఈ కిందని వాటిని జతపరిచి రాయడం జరిగింది. సాధనాపత్రం ఐదు. కింది భావాలను చదివి వాటికి సరిపోయే పద్య పాదాలను గుర్తించి రాయండి. చూడండి, అనేక పదాలను పలకవచ్చు, బహుళ శబ్ద శయము పలకవచ్చు. జాలి కలిగి ఉండుట కంటే స్వర్గం లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. సహాయం చేసేవారే నిజమైన స్నేహితులు, చేయి అందించి వారిపో చెలిమి కాండ్రు. కింది పద్యాన్ని పూరించండి. చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు, చదువు చదువునేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. పదజాలం. పాఠంలోని కింది పదాలు చదవండి. ఇవి డు లు లతో అంతమయ్యాయి కదా, ఇలాంటివి మరికొన్ని రాయండి. ఇక్కడ డు లు అంతమయ్యే పదాలు కొన్ని రాయడం జరిగింది. నుండు, గూడు, తమ్ముడు, పనులు, నెలవులు, మేలు. సాధనాపత్రం ఆరు. కింది ఆధారాలతో గల్లను నింపండి, పదాలు రాయండి. ఒక పండు బొప్పాయి, తీపి పదార్థం మిఠాయి, సైనికుడు సిపాయి, చిన్న అమ్మాయి పాపాయి, అద్దె కిరాయి, కూరలు వండే పాత్ర కళాయి, వంద పైసల్ని రూపాయి. ఇలా ఈ యొక్క గల్లను నింపి పదాలను రాయాల్సి ఉంటుంది. కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు సమానమైన అర్థాన్నిచ్చే పదాలతో తిరగా రాయండి. రంగయ్య పరమ లోబి, రంగయ్య పరమ పిసినారి. కలిమి శాశ్వతం కాదు, సంపద శాశ్వతం కాదు. చెరువులో కమలములు ఉన్నాయి, చెరువులో తామర పూలు ఉన్నాయి. శ్రద్ధ లేనిదే చదువు రాదు, ఆసక్తి లేనిదే చదువు రాదు. మేము చేసిన ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేస్తారని కోరుతున్నాను. Thank you. సాధనాపత్రం ఏడు. ఇక్కడ చిత్రాన్ని చూసి పదాలు, వాటితో చిన్న చిన్న వాక్యాలు రాయాల్సి ఉంటుంది. చిత్రాన్ని చూసి పదాలు, చిన్న చిన్న వాక్యాలు రాయండి. ఫస్ట్ పదాలు రాద్దాం. స్నేహితులు, కాపాడడం, చెరువుగట్టు, పైకి లాగడం, జారిపడు, సహాయం, బురద, అజాగ్రత్త. ఇవి పదాలు. ఇప్పుడు వాక్యాలు రాద్దాం. స్నేహితులు చెరువు గట్టుపై నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక బాలుడు కాలు జారి చెరువులో పడ్డాడు. స్నేహితులు అతన్ని పైకి లాగి కాపాడారు.
సాధనాపత్రం ఎనిమిది. కింది పద్యపాదాలకు భావాలు సొంత మాటల్లో రాయండి. బహుళ కావ్యములను పరికింపగావచ్చు. అనేక రకాల గ్రంథాలను చదివి ఉండవచ్చు. సాధనమున పనులు సమకూరు ధరలోన. సాధన చేయడం వలన పనులు నెరవేరుతాయి. స్వార్థపరత కంటే చావు లేదు. అత్యాశకు మించిన చావు లేదు. కింది ఆధారాలతో బహుళ కావ్యములను పరికింపగావచ్చు. పద్య భావాన్ని రాయండి. ఓ వేమ, అనేక రకాల గ్రంథాలు చదివి ఉండవచ్చు. అనేక శబ్దశయాలు మాట్లాడి ఉండవచ్చు. కానీ సహనం కలిగి ఉండడం చాలా కష్టం. ప్రతి ఒక్కరూ సహనాన్ని అలవర్చుకోవాలి. కింది ఆధారాలతో మనుషులకు తమ స్థానాలు మారితే మిత్రులే శత్రువులు అవుతారు అన్న విషయాన్ని కవి ఎలా వివరించాడో రాయండి. తామర పువ్వులు నీటిలో ఉంటే సూర్యుని కిరణాలు తాకి వికసిస్తాయి. అవే తామర పువ్వులు నీటిని వదిలితే అదే సూర్యుని కిరణాలు తాకి వాడిపోతాయి. అలాగే మనుషులు కూడా తమ స్థానాలు వదిలి ఉండకూడని చోట ఉంటే తమ మిత్రులే శత్రువులు అవుతారు. సాధనాపత్రం తొమ్మిది. వేమన చదువు గురించి ఏమని చెప్పాడో రాయండి. మనం సుఖంగా ఉండాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నింటినీ గ్రహించగలుగుతాడు. అయితే చదువు అంటే కేవలం చదవడం కాదు, వాటి నిజమైన భావం గ్రహించడమే నిజమైన చదువు అని వేమన చెప్పారు. కవి దానం చేయని ధనం గురించి ఏమని చెప్పాడో మీ సొంత మాటల్లో రాయండి. దానం చేయని ధనం వ్యర్థం. ఎలాగంటే సముద్రం అపారమైన నీటిని కలిగి ఉన్నప్పటికీ ఆ నీరు ఎందుకు పనికిరాదు. కానీ మంచినీరు అందించే చిన్న గుంట మన దాహం తీరుస్తుంది. సముద్రంలోని నీరు ఏ విధంగా మన దాహం తీర్చుకోవడానికి ఉపయోగపడదో దానం చేయని ధనం కూడా ఉపయోగపడదు. కలిమిగల లోబికనను పద్యం నుండి మీరేం గ్రహించారో రాయండి. ధనం కలిగి ఉన్న పిసినారి కంటే దానం చేసే పేదవాడు ఉంటే మేలు. ఎలాగంటే అపారమైన ఉప్పు నీటిని కలిగి ఉన్న సముద్రం కంటే మంచినీరు అందించిన నీటి కుంట మన దాహం తీరుస్తుంది. సముద్రంలో నీరు ఏ విధంగా ఉపయోగపడదు, ధనవంతుడు పిసినారి కూడా ఉపయోగపడడు. ఇచ్చిన ఆధారాలతో బొమ్మ గీయండి, రంగులు వేయండి, దాని గురించి రెండు వాక్యాలు రాయండి. అక్కడ బొమ్మ వేసి బొమ్మ గురించి రెండు వాక్యాలు రాయాలి. సాధనాపత్రం పది. క్రియాపదాలు పరిశీలించండి, వాటి ఆధారంగా వాక్యాలు రాయండి. ఆమె అన్నం తిన్నది. ఒక అతడు అన్నం తింటున్నాడు. వాళ్ళు అన్నం తిన్నారు. వాళ్ళు అన్నం తింటారు. ఆమె అన్నం తినవచ్చు. అతడు అన్నం తింటాడు. ఆమె అన్నం తింటుంది. నేను అన్నం తింటాను. వాళ్ళు అన్నం తింటున్నారు.
సాధనాపత్రం పదకొండు. భాషాంశాలు. కింది క్రియాపదాలకు వివిధ రూపాలలో క్రియలు రాయండి. చూడడం అనే క్రియ గురించి చూసింది, చూశారు, చూస్తున్నారు, చూస్తారు, చూస్తాడు, చూస్తూ ఉండవచ్చు, చూడవచ్చు. వినడం అనే క్రియ గురించి చూద్దాం. వింటారు, వింటున్నారు, వింటాడు, వింటున్నాడు, వింటుంది, వినవచ్చు. ఇవి వినడానికి సంబంధించినటువంటి క్రియా రూపాలు. కింది పదాలు ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. రాజు, రాజు గుడికి వెళ్ళాడు. తోట, తోట రవి తోటకు వెళ్తున్నాడు. బస్సు, గీత బస్సు ఎక్కుతున్నది. గుంటూరు, పవన్ రేపు గుంటూరు వెళ్తాడు. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేస్తారండి.